ఏంటండి విశేషాలు? మా ఏం లేదు, చాలా హ్యాపీగా ఉన్నమాట.
చట్నీ తింటే
ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఒక 3:30 4 మధ్యలో అవుతా ఉంది. ఇంకా రాజు ఈరోజు ఎగ్ కర్రీ చేసింది, కానీ చాలా పెట్టిన కర్రీ చేసింది. ఇంకా మొత్తం నాకే వేసి నువ్వు తిను బావా, నేను తర్వాత తింటా అని చెప్పేసి మొహమాటంతో నాకు పెడితే నేనేం తినేసాను, ఒక గుడ్డు కూడా వేయకుండా. తర్వాత రాజకుమారి గంట తర్వాత ఏమో ఫుల్ ఆకలి అవుతుంది బావా ఏమో తీసుకురామంటే, ఇగోండి పునుగులు, మా పల్లెటూరులో పునుగులను ఇగో సుహాస్ తింటున్నాడు. ఒకటి కాదు రెండు పట్టుకున్నాడు ఒకసారి.
నేను ఆ మొక్క ఇచ్చాను, ఆ అబ్బాయి ఆ మొక్క తీసి దాచిపెట్టుకున్నాను.
గార తర్వాత ఇంకా పునుగులు, ఇంకా బాగుంది చట్నీ కూడా. టిఫిన్ బాగుందా? నేను తిన్నాలే, తిన్నా తిన్నా, వీడియో తీస్తున్నాలే కానీ.
పట్టు, నువ్వేం కాదు, మొహాలు
ఇంకేంటండి విశేషాలు? ఇంకా అంతా మామూలుగా కామనే.
చట్నీ పెట్టినాయో.
ఉదయం పనికి వెళ్ళాను, 4 రోజులు పెట్టి పనికి వెళ్తాను ఉన్నాను. ఎందుకంటే రేపు మా అమ్మాయిది, మా చెల్లెలది ఫ్యామిలీది మ్యారేజ్ ఈవెంట్ ఒకటి ఉంది, సెలబ్రేషను, దానికి వెళ్ళాలి. అందుకని మధ్యలో నాగాలంటే ఏం లేకుండా ఉంటే బాగుండు దేవుడు అనుకుంటే ఈరోజు నాగపడింది. ఎందుకంటే ఉదయం 6 గంటల కాంచి ఒకటే వర్షం అండి. లోన పని చేద్దాం అనుకుంటే మేస్త్రి ఈరోజు లోన పని కాకుండా బయట పని చేపిమన్నాడు. అది కూడా ప్లాస్టింగ్ చేసాము. ప్లాస్టింగ్ చేస్తుంటే వర్షం పడతా అసలుకి చేయలేకపోయాము.
బాయ్ అది కాకు పెట్టు.
అందుకని చెప్పేసి పూట పని చేసుకొని వచ్చామన్నమాట. ఒక 400 వచ్చినాయి. తర్వాత వచ్చేసి మనం ఇంకా పాయింట్లోకి వచ్చేసరికి ఏంటంటే మా తమ్ముడు ఫోన్ చేస్తాను, తర్వాత మాట్లాడుతున్నానండి. తర్వాత విషయం ఏంటంటే ఇంక ఇంటికి రాగానే ఇంకా బాబుని స్కూల్లో చేర్చాలని చెప్పేసి ఇంగ్లీష్ మీడియంగా స్కూల్లో చేర్చొచ్చాను. మతకు మళ్ళీ మీకు వీడియో పోస్ట్ చేసే కదా. తర్వాత రాజకుమార్ ఇంట్లో సరుకులేమని చెప్పేసి కొట్టుకు పంపిస్తే వస్తూ వస్తూ ఇవన్నీ తీసుకొచ్చాను. నూనె, సరుపు, తర్వాత బట్టల సబ్బు, డైపరు, ఈ పిల్లలకు సంబంధించిన ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత వస్తూ వస్తూ బండి మీద ఇంకా ఫోన్లో టింగ్ అనే శబ్దం వచ్చింది. ఆ శబ్దం వేరండి, అదొక హ్యాపీనెస్, వెంటనే స్మైల్ వచ్చేసిద్ది. ఎందుకంటే
ఈ పోయినయ్యా
తీసుకొచ్చానో లేదో అప్పుడే నేలపాలు చేస్తున్నాడు.
ఎప్పరే ఈ పోయిని
నిన్ను కర్ర తీసుకొని ఎట్ట బాధాలంటే అలా ఇలా బాధకోదు. మేడం వాళ్ళు, ప్రిన్సిపాల్ మేడం ఒకసారి బాబుకు సంబంధించిన బుక్స్ ఇచ్చింది. అవి 1500 అయినాయి. ఆ 1500 అయితే వాడికి బుక్స్ వాడుతుంది, దాని తరపున అలానే వాళ్ళు స్కూల్ లోగోతో ఒక అట్ట అంటే బుక్స్కి పిన్ను కొట్టమని చెప్పేసి చెబితే 80 రూపాయలు అయినాయి. ఈ యొక్క 20 రూపాయలు పిన్ను పంచ ఒకటేమో 60 రూపాయలు. ఇవన్నీ నేలపాలు చేస్తున్నాడు. రా ఈ భయం ఉంది అసలుకి.
అదిగో అసలు భయం లేదు. మేడం స్టడీలో పెడతాలే నువ్వు పంపించు నీకు ఎందుకని చెప్పేసి చెప్పిందన్నమాట. అంటే పిల్లలు అంత క్రమశిక్షణగా ఉన్నారు, ఏది వర్డ్ అంటే ఏ పదం వాడినా కూడా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, అంత బాగుంది. తర్వాత మీకు ఎక్కడ దాకా చెప్పాను, మొహంలో సంతోషం వచ్చిందని చెప్పే కదా.
నానా
దేనికంటే మనకైతే యూట్యూబ్ శాలరీ అయితే పడిందండి, చాలా హ్యాపీగా ఉంది. ప్రతిసారి పడినట్టే కాకుండా ఈసారి రాజీ ఛానల్లో కొంచెం ఎక్స్ట్రా పడ్డాయి. ఎందుకంటే రాజ్కుమార్ గోల్డ్ కొనబోతుంది కదండి, అందుకని చెప్పేసి రూపాయి మీద రూపాయి పోగ్గా వచ్చినాయి అన్నమాట. ఎందుకంటే రాజ్కుమార్ కష్టపడ్డ వీడియోస్లే తీసిన వీడియోస్, నేను పనికి పోయినా కూడా సాయంత్రం కల్లా డైలీ వ్లాగ్స్ పిల్లల్ని పెట్టుకుంటూ ఎంత ఇబ్బందులు ఎంత రిస్కులు ఉన్నా కూడా సాయంత్రం కుకింగ్స్ అని లేకపోతే పిల్లల్ని డైలీ వ్లాగ్ అని ఆ పని చేసుకుంటా ఈ పని చేసుకుంటా పిల్లల్ని చూసుకుంటా ఇలా చూడబట్టి, అలానే రాజ్కుమార్ వీడియోస్ మీకు నచ్చబట్టి సపోర్ట్ చేయబట్టి మీ ఆదరణ కొంత గొప్ప ఉండబట్టి దేవుడి దేవుల రాజకుమారి ఒక రూపాయి సంపాదించుకోగలిగే అమ్మాయి అయిందన్నమాట. ఒక యూట్యూబర్, చిన్న యూట్యూబర్ అయిందన్నమాట. ఆ అమ్మాయికి శాలరీ ఎంత పడ్డాయి ఏంది అని చెప్పేసి రాజకుమారికి తెలియదు, రాజకుమారికి సంబంధం లేదు. ఎందుకంటే రాజకుమారి అంతా మా ఆయనే చూసుకుంటాడు అన్న నమ్మకంతో ఇప్పటికి కూడా పలానా రూపాయి ఎటు పోతుంది ఇటు పోతుంది మరి ఏం చేస్తున్నావు ఏందని చెప్పేసి ఇప్పటికి కూడా అడగదు, అంత నమ్మకంతో ఉంటుంది. ముఖ్యంగా Rajkumari thank you so much అని చెప్పాలి, నా మీద ట్రస్ట్తో ఉన్నందుకు. జాగ్రత్త చేయగలిగేది. కానీ ఈ రోజుల్లో ఇద్దరం కలిసి జాగ్రత్త చేయగలిగితేనే మనం ఏదైనా చేయగలుగుతాం రాజీ, అర్థమైందా? ఏదైనప్పటికీ. అందుకే ఈరోజు ఫోన్లు తెగ వస్తూ ఉన్నాయి. ఓకేనండి, ఈరోజు వీడియో స్టార్ట్ చేసాం లేదా కానీ ఫోన్లు మీ ఫోన్లు వస్తూ ఉన్నాయి. మా తమ్ముడు అని చెప్పేసి, కృష్ణ అని చెప్పేసి, తర్వాత వేరే వేరే వాళ్ళందరూ ఫోన్ చేస్తున్నారు చిన్న పని మీదలే. సరేనండి, రాజకుమార్ ఇప్పుడు దాకా సపోర్టింగ్గా అంటే చన్నీళ్ళకి వేడి నీళ్ళలాగా ఏదో ఒకట నాకు తోడుగా ఉంటుందన్నమాట. ఇప్పటికే పిల్లల్ని చూసుకుంటా కూడా ఒక హౌస్ వైఫ్ ముగ్గురు పిల్లల్ని చూసుకొని చేసుకోవాలంటేనే చాలా కష్టం. నా పని నాకు సరిపోద్దని అలాంటిది ఓపికతో ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ చేయడం, షార్ట్స్ చేయడం, ఎడిటింగ్ ఈ మధ్య అన్నీ చేయడం బాగా నేర్చుకుంది. ఏదైనప్పటికీ రాజకుమార్ ఫలితానికి కష్టానికి అయితే శాలరీ అయితే మొత్తానికి రాజకుమార్ నీకు ఎంత పడ్డాయి అంటే 13,500 పడ్డాయి రాజీ.
13,000
500 నీ శాలరీ పడ్డాయి.
పోయిన నెల మీద ఒక
పోయిన నెల మీద ఒక 4,000 ఎక్స్ట్రా పడ్డాయి.
పోయిన నెల 9,000 పడింది.
Congrats Rajkumari.
Thank you, thank you.
మళ్ళీ మరి ఈ 13,500కి నీకు 1 గ్రామ్ బంగారమే కదా వచ్చేది. అలానే నా ఛానల్లో కూడా మనీ వస్తాయండి. నా ఛానల్ ఎంత వస్తాయి ఏందని చెప్పేసి టైటిల్ కింద, అలానే మన ఛానల్లో స్మార్ట్ నానిరాజు బ్లాగ్స్ ఛానల్లో ఉంటుంది మన శాలరీ ఎంత పడిందని చెప్పేసి నా ఛానల్లో చూడండి. ఒక దెబ్బ కొట్టే లేకపోతే ఏం చేయమంటారు, వాన కొడుతుంది చూడండి.
ఈ అబ్బాయి తీస్తున్నాడు.
అదే శాస్త్రం ఉంది కదా, అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు నా మీద కోపం బుడ్డ వాళ్ళ తమ్ముడి మీద చూపిస్తుంది. ఊరుకో ఊరుకో ఇంకో అడుగుతాడు కదండి. ఇంకా నా ఛానల్లో శాలరీ ఎంత వచ్చిందో చెప్పేసి నా ఛానల్ చూడండి. నా తర్వాత వచ్చేసి ఇంకా ఈ డబ్బులు మొత్తం కలుపుకొని బంగారమే తీసుకోబోతున్నా. ఇంకా మీ అందరికీ thank you so much support చేసినందుకు. ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది, చికెన్ తెచ్చుకో అనుకుంటున్నాము, పక్క మళ్ళీ వద్దు అనుకుంటున్నాము. తర్వాత వచ్చేసి ఏమో ఎందుకంటే రేపు మ్యారేజ్ సెలబ్రేషన్ ఉంది కదా, అంత అవసరం లేదులే అని చెప్పేసి అనిపిస్తుంది.
వద్దులే బావా, చక్కగా తినొచ్చు.
తర్వాత కరివేపాకు పకోడీ అని చేయించుకుందని చెప్పేసి రాజకుమారి ఇంట్లో ఏముండని చెబితే అన్నీ ఉండే బావా, శనగపిండి అయినా ఉండి నువ్వు మామూలుగా సోడా ఉప్పు వాము అయిన తీసుకురా, నూనె ప్యాట్ తీసుకురా,
కరేపాకు కూడా దాంట్లో వేసి కలపడం కాదు, కొత్తగా చేయబోతున్నాం చూడండి.
అది నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను ఈ ఛానల్లోనే. ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్. రేపు నుంచి ఇంక ఫుల్ బిజీ. పెద్దడేమో స్కూల్కి వెళ్ళిపోతాడు ప్రైవేట్ స్కూల్కి, మతుకు మళ్ళీ ఇంకా మహా అయితే చూసుకునేది సుహాసిని సుహాస్
సుహాస్ని కూడా అంగన్వాడి.
అంగన్వాడికి వెళ్ళిపోద్ది అన్నమాట. జరిగిపోయేది ఏంటంటే అండి, రేపు సుహాస్ని పెద్దని స్కూల్ పంపించేస్తాం. ఇంక ఇద్దరు పిల్లలు రెడీ చేసుకొని పెందలాడే ఇంక మేము సత్తెనపల్లి మ్యారేజ్ సెలబ్రేషన్కి అయితే వెళ్ళాలన్నమాట. మా చెల్లెలు వాళ్ళది, ఇంకా సెలబ్రేషన్ చూసుకొని రావాలి. సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా సంతోషం అండి. అలానే మంచి మంచి వీడియోస్ కూడా మేము తీయాలనుకుంటున్నాము. క్యాంపింగ్ సంబంధించింది కొంచెం వీడియో డిలే అవుతూ ఉందన్నమాట. ఎందుకంటే క్యాంపింగ్ సంబంధించింది అంటే మాట కాదు, వాటికి సంబంధించిన ప్రోడక్ట్స్ అంటే ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఆర్డర్ పెట్టుకోవాలి, కొనుక్కొచ్చుకోవాలి. ఆర్డర్ పెట్టుకోవాలంటేనేమో కొన్ని రోజులు ఆగాలనిపిస్తుంది, 10 రోజుల దాకా ఆగాలంట. అలా కాదని చెప్పేసి రేపు పేటకి వెళ్తున్నాం కదా, అటు నుంచి అటు తేవాలనుకుంటున్నాము. మరి అక్కడ ఉంటాయో ఉండవో ఇవన్నీ చూసుకొని క్యాంపింగ్ చేస్తామన్నమాట. క్యాంపింగ్లో కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నాని ఖచ్చితంగా క్యాంపింగ్ వీడియోస్ పెట్టాలని చెప్పేసి ఒకవేళ కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీ అభిప్రాయాన్ని బట్టి స్టార్ట్ చేస్తాము. ఫస్ట్లో క్యాంపింగ్ చేసింది బాగానే ఆదరించారు. మీ అందరికీ బాయ్ బాయ్ అండి. మరి ఈ అమ్మాయి కవర్ ఎందుకు ఇచ్చావు అసలుకి?
వర్షం పడుతుందని
వర్షం పడితే వర్షం తిరుగుతుందా?
అటు వెళ్ళి నిందాక పెట్టుకొని వచ్చింది.
అన్నీ కొరకటం చేయడం అంత భయం లేదు అసలుకి.